నల్గొండ పట్టణంలోని రామగిరి అయ్యప్ప స్వామి గుడి నందు అయ్యప్ప స్వామి పూజా కార్యక్రమాలను అత్యంత వైభవంగా నిర్వహించారు. నల్గొండ పట్టణంలో స్వామియే శరణం అయ్యప్ప అంటూ రామగిరి అయ్యప్ప స్వామి గుడినందు శ్రీ హరిహరి పుత్ర అయ్యప్ప స్వామికి మహా అభిషేకం, హోమం అతి వైభవంగా నిర్వహించారు. అయ్యప్ప మాల ధరించిన వందలాది మంది అయ్యప్ప భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అశోక్ స్వామి ఆధ్వర్యంలో భజన కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో జగిని వెంకన్న, కొలనుపాక రవికుమార్, నోముల శ్యామ్ గురుస్వామి, అశోక్ గురుస్వామి, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ స్వామి శరణమయ.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ. మనసుల నీ నామం కొలిచేమయ్యా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ స్వామి శరణమయ.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ స్వామి శరణమయ. శరణమయ స్వామి శరణమయ.
అడవిలోన్న పాలుడవయ్యా అందరికీ దేవుడవయ్యా.
శరణమయ స్వామి శరణమయ.
అడవిలోన్న పాలుడవయ్యా అందరికీ దేవుడవయ్యా. అభిషేక ప్రియుడవయ్యా ఆనందమూర్తినివయ్యా. ఓ ఆదరించరవయ్యా హరిహర పుత్ర మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య. శరణమయ్య స్వామి శరణమయ్య.
మకర జ్యోతి రూపుడవయ్యా, మహిమ గల్ల దేవుడవయ్యా.
శరణమయ్య స్వామి శరణమయ్య.
మకర జ్యోతి రూపుడవయ్యా, మహిమ గల్ల దేవుడవయ్యా, నిత్య బ్రహ్మచారినివయ్యా.
అయ్యప్ప స్వామి దేవస్థానం రామగిరి నల్గొండ. గత 30 సంవత్సరాలు రాజన్ గురు స్వామి స్థాపించిన ఈ దేవాలయము అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు నోముల శ్యామ్ గురుస్వామి, అశోక్ స్వామి, కొలన్పాక రవికుమార్ స్వామి ఇలాంటి వారితో ఈ గుడి నిర్మాణం కానించి ప్రతి విషయంలో వాళ్ళ పాత్ర ముఖ్యమైన పాత్రతో నడుస్తుంది. గత 15 సంవత్సరాల నుంచి రెండవ రోజు మండల పూజ రోజు అయ్యప్ప స్వామికి అభిషేకం కలిగిస్తున్నారు. నాకు ఈ అవకాశం కలిగించిన రామగిరి అయ్యప్ప గుడి వారికి, మందిరానికి నేను అన్యదా ఎల్లప్పుడూ కూడా రుణపడి ఉంటాను. అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఎప్పుడు కూడా మాకు కుటుంబ సభ్యులకు ఉండాలని కోరుకుంటున్నాను.
స్వామి.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.